నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జనవరి మాసంలో మకర సంక్రాంతి పండుగ నుంచి ఈ రాసుల వారి సంపద రెట్టింపు. మరి దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందువులకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగలలో మకర సంక్రాంతి పండుగ ఒకటి. అయితే ఈ సంవత్సరము ఈ జనవరి మాసంలో పదిహేనున సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేస్తున్నారు. దీని ప్రభావంతో పన్నెండు రాసుల వారి పైన పడుతుంది. వారిలో రెండు రాసుల వారి జీవితమే మారిపోతుంది. మరి ఆ రాసులు ఎవరు అంటే అందులో ముందుగా మేషరాశి. మరి మేషరాశి వారికి ఈ మకర సంక్రాంతి పండుగ నుంచి శుభ పరిమాణాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేయడం వలన వీరికి ధనలాభము కలుగుతుంది. దీనితో పాటు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. ఈ సమయంలో భవనము, కొత్త వాహనము కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరి స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ సమయంలో ఒత్తిడి తగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ వైవాహిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తరువాత కన్యారాశి. మరి ఈ కన్యారాశి వారికి సూర్యగ్రహ సంచారం కారణంగా జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ సమయంలో సానుకూల మార్పులతో ముందు అడుగు వేస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆఫీస్లో బిజీ బిజీగా ఉన్నవారికి కొంత ప్రశాంతత అనేది లభిస్తుంది. అంతేకాకుండా కష్టపడి పనిచేయడం వల్ల ఎంతో గౌరవం కూడా పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. కాబట్టి ఈ మకర సంక్రాంతి పండుగ నుంచి ఈ రెండు రాసుల వారి జీవితం అనేది మార్పు చెందుతుంది.